అంతా ఖాళీ, అంతా ఖాళీ. నేనైతే ఖాళీ దిక్కుతున్నాను ఫ్రెండ్స్. ఇదేదిగో ఈ ముక్క నేను రిజర్వేషన్ చేయించుకున్నాను చూసారా. ఇది ఎవ్వరు ఎక్కరు, కావాలంటే చూడండి. ఏది నా పెట్టేది, నా పెట్టేది, నా పెట్టి నేను రిజర్వేషన్ చేయించుకున్న పెట్టేది ఇదిగో, అదిగో. నేను ఇది ఎక్కుతున్నాను, ఇది ఎవరు ఎక్కకూడదు. చిన్న ఎక్కితే ఫైన్ వేస్తా ఎవరికైనా సరే. ఓకే చూసారా, ఒక్కళ్ళు కూడా లేరు. ఇది మన ట్రైన్. అత్తారింటికి దారేదిలో ట్రైన్ ఆగలేదా? అలాగే నా కోసం ఇది బుక్ చేసుకున్నా చూడండి. యా చేరుకుంది, బయలుదేరుతుంది ఫ్రెండ్స్. అదిగో ట్రైన్ మల్కాజ్గిరి నుంచి బయలుదేరుతుంది అనమాట. అదిగో నాకు ఓన్లీ ఒక్కనే బుక్ చేసుకున్నాను. ఏమన్నా ఏం కామెంట్ పెట్టుకుంటారో పెట్టుకోండి, పర్వాలేదు, తగ్గేదిలే అసలు. వాకింగ్ అయితే తిరుగుతున్నారు బాగాను. మరి కాసేపట్లో మరొక స్టేషన్ రాబోతుంది ఫ్రెండ్స్, చూడండి బాగుంటుంది. మీకు లైవ్ ఇస్తున్నాను టుడే లైవ్ వీడియో, ఇది లైవ్ వీడియో. యా అదిగో మల్కాజ్గిరి నుంచి. ఎస్ బా క్లైమేట్ చూడండి ఒక్కసారి, ఆకాశం ఎంత బాగుందో కదా, ఎంత బాగుందో కదా. వెంటనే స్టేషన్ వచ్చేస్తుంది చూడండి. లొకేషన్స్ కూడా అదిరిపోతాయి, don't miss. మన వీడియో అయితే అసలు మీరు మిస్ అవ్వద్దు. వావ్ ఫ్రెండ్స్, ఇది చాలు మీకు. చూడండి ఒక్కసారి సీనరీ చూడండి, అదిరిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ ఒక్క వీడియో చాలు ఫ్రెండ్స్, మీకు ఏం అక్కర్లేదు, ఈ ఒక్క వీడియో చాలు ఫ్రెండ్స్. సూపర్ కదా, సూపర్ కదా. నాకైతే ఆ వీడియో తీయాలని ఎప్పటి నుంచి అనిపించింది, ఇవాళ తీస్తాను మీకోసం. వచ్చేటప్పుడు ఇంకో స్టేషన్ వచ్చేసింది చూసారా. మాటల్లోనే సెకండ్ వితౌట్ సెకండ్స్లో ఇంకో స్టేషన్, ఇంకో వాకింగ్ తిరుగుతారు వీళ్ళందరూ కూడా. అరుగో వాకింగ్ తిరుగుతున్నారు చూడండి ఫ్రెండ్స్. అరుగో అరుగో చూడండి, అరుగో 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 అరుగో. వీళ్ళందరూ వాకింగ్కి స్టేషన్ని ఎంచుకున్నారనమాట. స్టేషన్ అయితే ఖాళీగా ఉంటుంది, వాకింగ్ తిరిగే వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఇగో ఈ స్టేషన్, ఈ రైల్లోంచి మీకు ఒకటి చూపెడతాను. పాల బండి ఎప్పుడు దిగుతాడు, పాలు క్యాన్లు ఇచ్చి దిగుతాడు చూడండి. ఎందుకంటే నేను ఎక్కువ ఎక్కువ ఎక్కుతూ ఉంటాను కాబట్టి చెప్తున్నాను. పాల క్యాన్లు ఇచ్చి దిగుతాడు నేను అనుకుంటున్నాను, చూద్దాం. ఇంకో నా ట్రైన్లో అయితే లేడు, నా పెట్టెలో అయితే లేడు, కానీ నాకు అనిపించింది దిగుతాడు పాల క్యాన్లు ఇచ్చుకుని. చూద్దామా? ఎస్ ఎస్ ఎస్, చూసారా, ఇతను ఎప్పుడు కూడా జర్నీ చేస్తూ ఉంటాడు అనమాట. ఈ ట్రైన్లో ఎప్పుడు జర్నీ చేస్తూ ఉంటాడు పాల క్యాన్లు ఇచ్చుకొని. అప్పుడే ట్రైన్ బయలుదేరిపోయింది, అప్పుడే కోత కూసేసింది. మరి కాసేపట్లో మనం సికింద్రాబాద్ స్టేషన్ చేరుకోబోతున్నాం అనమాట. ఓకేనా? అదిగో లాలాగూడ గేట్ ఇది అనమాట. స్టేషన్ హై చెప్తుంది అనమాట మనకి లాలాగూడ గేట్ అని. మనం కాసేపట్లో సికింద్రాబాద్ చేరుకోబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, అదిగో లాలాగూడ గేట్. లాలాగూడ లంబర్పేట రమ్మందిరో బంజారోడా అన్నట్టు. వావ్, సాంగ్ ఇదనమాట. వావ్ వావ్ వావ్, అదిగో వర్క్ అయితే చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. నిజంగానే సూపర్ కదా. రైల్వే వర్కర్స్కి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి నిజంగా. చూడండి వర్క్ చేస్తున్నారు వాళ్ళు కూర్చుని అక్కడ. ఇంత తెల్లారిగట్ల తెల్లారి అంత అందంగా ఉంటున్నారు. 6-9 అయింది కానీ చూడండి వాళ్ళు వర్క్ చేసే వర్క్ అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పండి ఖచ్చితంగా. ఈ వీడియో మీకు మళ్ళీ నేను బిగ్గా చేసి పెడతాను. Yes, wow, super. Hats off, hats off, hats off, hats off, hats off. Wow, అదిగో అదిగో, వా ఏ లొకేషన్ ఫ్రెండ్స్. సికింద్రాబాద్ అంటుంది కానీ తీసుకెళ్ళదు, ఇది ఆగిపోద్ది. దానిలో నా పెద్దది మీరు చూడండి కావాలితే. వెంటనే ఇంకా సికింద్రాబాద్ వెళ్తానికి 1 కిలోమీటరు, కానీ ఇది సికింద్రాబాద్ వెళ్తానికి అరగంట పడుతుంది 1 కిలోమీటరు. చూడు ఆపేది చూడండి, ఆపే ఆగిపోద్ది చూడండి, చూడండి ఆగిపోద్ది చూడండి. కావాలితే నేను లైవ్ వాయిస్ కూడా ఇస్తున్నాను. <laughs> అది ఆగిపోయింది. నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు, ఈ బండి నేను కొనేసాను. <laughs> అదిగో సికింద్రాబాద్ అంటున్నాడు. సికింద్రాబాద్ దాకా వెళ్దాం, మనకు ఆగిపోద్ది ఇది. నాకు తెలుసు, నేను ముందే చెప్పాను ఫ్రెండ్స్. ఇది ఏది మీకు లైవ్ వాయిస్ ఇస్తున్నాను, తర్వాత వాయిస్ చెప్పట్లేదు. ఆగిపోద్ది చూడండి. ఓయ్ ఏ ఏ సిగ్నల్ వేసాడు, ఓయ్. వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది, చూద్దాం చూద్దాం. ఏయ్ సికింద్రాబాద్ సిగ్నల్ ఇచ్చాడు ఫ్రెండ్స్. అసలు సిగ్నల్ ఎవడో తెలుసా మీకు సాధారణంగా? వావ్, అదిగో ట్రైన్ చూడండి. బా లొకేషన్ అయితే ఉదయం కేకలా ఉంది. సూర్యుడు అదిగో వస్తున్నాడు, సూర్యుడు అయితేను మామూలుగా కాదు. ఈ train Secunderabad. Thank you signal. Wow, ఇప్పుడు రట్టించాడు కానీ thank you signal. అసలు ఇక్కడ ఎప్పుడు కూడా సిగ్నల్ ఇవ్వడు ఫ్రెండ్స్ ఖచ్చితంగాను, కానీ ఇవాళ ఇచ్చాడంటే గ్రేట్. అదిగో ట్రైన్ నేనే బుక్ చేసుకున్నాను, మళ్ళీ చెప్తాను మీకు, ఎవరు ఎక్కలేదు, ట్రైన్ నేనే బుక్ చేసుకున్నాను. ఇది ఈ ఒక్క రోజుకి. ఆ ముందు పాలకెళ్ళినోడు బతిమాలుతాడు కాబట్టి ఆడికి ఇచ్చాను నేను, ఓకేనా. అదిగో చూసారా, మన ట్రైన్ కోసం పెద్ద ఎక్స్ప్రెస్ ఆపేసాడు, లోకల్ ట్రైన్ కోసం ఎక్స్ప్రెస్ ఆపేసాడు. అది మన ట్రైన్ గొప్పతనం, ఎందుకంటే నేను ఎక్కాను కాబట్టి, చూసారా చెట్లలోంచి ట్రైన్ ఎంత బాగుందో, చెట్ల మధ్య నుంచి ఏం ట్రైన్ అదే కాచిగూడ, అది కూడా కాచిగూడ రేపల్లె, కాచిగూడ రేపల్లె ఎక్స్ప్రెస్ అంటే ఫ్రెండ్స్ మీకు ఎంతమంది తెలుసు? వావ్, మన బండి వెళ్ళిపోతుంది రోజు.
ఇక్కడ ఎప్పుడు కూడా ఆగిపోతూ ఉండేది ఫ్రెండ్స్, కానీ వెళ్ళిపోతుంది. అదిగో కాచి కూడా. ఇంకా లొకేషన్స్ ఉంటాయి, డాబా ఉంటుంది. ఇక్కడ కూడా బిల్డింగ్ చూపిస్తాను చూడండి. మీకోసం ఇంత చేస్తున్నాను చూడండి, మీకు తెలియటం కోసం. వావ్ డ్రైవర్ గారు బాయ్. మా లోకల్ ట్రైన్ అయినా మాది స్పీడ్ వెళ్ళిపోతుంది. ఇక్కడ మిమ్మల్ని దాటుకు వెళ్తుంది చూసారా, అది నేను ఎక్కాను కాబట్టి. ఓ ఫ్రెండ్స్, ఎన్ని ట్రైన్స్ అయితే బాగు చేస్తారు. ఆపేశాడు, నేను చెప్పాను కదా ఆపేస్తాడని, ఆపేశాడు. అదిగో సిగ్నల్ ఇవ్వలేదు ఫ్రెండ్స్, సిగ్నల్ అయితే ఇవ్వలేదు. ఇక్కడ అదిగో కనపడేదే స్టేషన్ అయితే, కానీ ఇక్కడ అరగంట సేపు ఆగుద్ది, ఓకేనా. అదిగో ఈ ట్రైన్ చూస్తే ప్రతిదీ కూడా colour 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 మనకి కనిపిస్తుంది. ఆపేసాడు, నాకు తెలుసు, నేను చెప్పాను దాకా కదా. అదిగో ఫ్రెండ్స్, అది కనబడేదే సికింద్రాబాద్ అనమాట. అదిగో కనబడేదే, కానీ అరగంట సేపు ఆగిపోద్ది ఇక్కడ. ఇది సిగ్నల్, మన బండికి సిగ్నల్ అయితే ఇవ్వలేదు, ఆపేస్తాడు అరగంట కనీసం అనమాట. దానిగా నడిచికెళ్ళిపోవడం బెస్ట్ ఫ్రెండ్స్, దిగితే నడుస్తాం అదే. ఇంకా నడిచి నడిచి వెళ్ళిపోదామంటారా? నడుద్దామా నడద్దా చెప్పండి, ఓకేనా. చూడండి కలర్ కలర్ పెట్స్ అయితే ఉన్నాయి. అది బిల్డింగ్స్ చూడండి కడుతున్నారు. మరొక 1 ఇయర్లో అది అందంగా తయారవుతాయి. ఇంకో పక్కన చూస్తారు బిల్డింగ్స్ ఎలా ఉన్నాయి అలాగా. ఇంకా ఇక్కడ కూడా వేరే ట్రైన్స్ కూడా వస్తున్నాయి చూడండి. ఇంకాను సూపర్ కదా. ఇదో ట్రైన్, ఇదో ట్రైన్, అదో ట్రైన్స్, కలర్ కలర్ఫుల్ పెట్స్ సూపర్ కదా. వావ్, అదిగో మన ట్రైన్ అయితే ఎంత బాగుంది చూడండి లొకేషన్. అబ్బాబాబా, ఇది చాలు ఫ్రెండ్స్, అదిరిపోయింది కదా, మామూలు కాదు, మామూలు కాదు మరి, అదిరిపోయింది. ఓకే, కొంచెం వెయిట్ చేద్దాం మరి, ఓకేనా. తప్పదు మరి, అరగంట టైం తీసుకుంటుంది. బాయ్. మా how is my train, share, like, subscribe friends.